Hi friends, welcome to my channel u.n.r.vlogs. ఈరోజు ఈ వీడియోలో ఇడుపులపాయ దగ్గర ఉండే నెమళ్ళ పరిరక్షణ కేంద్రం గురించి, వాటిలో ఏ ఏ నెమళ్ళు ఉన్నాయి, ఏ ఏ జంతువులు పరిరక్షిస్తున్నారు గురించి తెలుసుకోబోతున్నాం. వీటికి రూములు కట్టి జాలి వేసి పరిరక్షిస్తున్నారు. ఒక్కొక్క రూము 3 నెమళ్ళను సంరక్షిస్తున్నారు. 3 పెట్టెలు, ఒక మగ నెమలి. అట్లా 5 గదులు ఉన్నాయి. వీటితో పాటు చిలుకలు, కుందేళ్ళు ఇలాంటివి మరికొన్ని జంతువులని పరిరక్షిస్తున్నారు. ఇవి ఉన్న location Vempalli Kadapa bypass road దగ్గర ఉంటుంది. నెమళ్ళ పరిరక్షక కేంద్రం అని బోర్డు ఉంటుంది. వచ్చి మన ఫ్యామిలీతో పాటు కొంత టైంని కాలక్షేపం చేయడానికి ఇది మంచి ప్లేస్ అవుతుంది. సాధారణంగా నెమళ్ళు వర్షాకాలంలోనే పింఛాలు విప్పుతూ ఉంటాయి. కానీ మీరు చూస్తున్న నెమలి కోపంతో పింఛం విప్పింది. ఆ పింఛం విప్పినప్పుడు దాని అందచందాలతో మనిషి కళ్ళను ఆకట్టుకుంటుంది. ఇలాంటి దృశ్యాలు చూడాలంటే చాలా రేర్గానే జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నవే ఆ నెమలులు పరిరక్షిస్తున్న రూములు. ఆ గదులు జాలి వేసి అలా పరిరక్షిస్తున్నారు. మీరు చూస్తున్నది అడవి శాఖ ప్రాంతం. ఈ అడవి శాఖ ప్రాంతంలో చిన్న చిన్న గదులు ఏర్పాటు చేసి జాలిలో వీటిని సంరక్షిస్తున్నారు. మీరు చూస్తున్నది మరొక రూము. ఈ రూమ్లో కూడా ఒక పుంజు 3 పెట్టలను సంరక్షిస్తున్నారు. 3 ఆడ నెమళ్ళు, ఒక మగ నెమలి.
నెమళ్ళు సాధారణంగా ఉదయం పూట మాత్రమే లేదా వర్షం పడేటప్పుడు మాత్రమే పించం విప్పుతూ ఉంటాయి. కానీ ఇక్కడ నెమళ్ళు మనుషులను చూసి భయంతో విచ్చుకుంటున్నాయి. విచ్చుకున్నప్పుడు చూడడానికి కళ్ళకు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మన కుటుంబ సభ్యులతో, ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో ఆనందంగా ప్రశాంతంగా కాలక్షేపం చేయాలంటే ఈ నెమళ్ళు సంరక్షణ కేంద్రానికి వచ్చి కాలాన్ని టైంపాస్ చేయొచ్చు. నెమళ్ళు పించాలు విప్పినప్పుడు పిల్లల కళ్ళకు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. పిల్లలు సంతోషంతో కేరింతలు కొడుతుంటారు. మన ఫ్యామిలీ ఫ్రెండ్స్తో సరదాగా గడపడానికి నెమళ్ళు సంరక్షణ కేంద్రం చాలా మంచి ప్లేసు. ఇది వేంపల్లి కడప బైపాస్ రూటులో ఉంటుంది, ఇడుపులపాయ దగ్గర. నెమళ్ళు పరిరక్షణ కేంద్రంలో వాటితో పాటు అరుదైన రామచిలుకలు, అరుదైన కుందేలు పిల్లలు, కుందేళ్ళు, మరికొన్ని జంతువులను పరిరక్షిస్తున్నారు. ఇప్పుడు మీరు వీడియోలు చూస్తున్నది కుందేలు. వీటికి కూడా సేమ్ నెమలిలాగా జాలి వేసి సాకుతున్నారు. అంతరించిపోతున్న జంతువులన్నీ జాలిలో వేసి పరిరక్షిస్తున్నారు అడవి శాఖ వాళ్ళు. మన ఫ్యామిలీ ఫ్రెండ్స్తో గడపడానికి చాలా మంచి ప్లేస్ ఇది. మీకు టైం దొరికితే ఈ ప్లేస్ను ఒకసారి విజిట్ చేయండి. కడప వేంపల్లి బైపాస్ రూట్ దగ్గర ఉంటుంది. మీరు వీడియోలు చూస్తున్నది నాటుపెట్ట కింద నెమలి గుడ్లు పొదిగించారు. రెండు పిల్లలు చేసింది అది. తన పిల్లలు కాకపోయినా కానీ అది ఎంతో మురిపంగా సాకుతుంది.
నెమళ్ళు చూడడానికి చాలా అందమైన పక్షులు. పురాతన కాలంలో నెమళ్ళు చాలా ఎక్కువగా ఉండి ఇళ్లలోనే పెంచుకునేవారు. పాతకాలంలో పొలాల దగ్గర, గట్ల దగ్గర కనిపించే నెమళ్ళు ఇప్పుడు కనుమరుగైపోతున్నాయి. అంతరించిపోయే జాతిలో వీటి సంఖ్య కూడా ఉంది. Thank you for watching.